మందారమాలాధర ఆదిదేవా భక్తప్రసన్న భవ దివ్యమూర్తే పుష్పార్చనైతే మమ మానసేపి బుద్ధిం సిద్ధిం ప్రసాదయతు వందే గణేశం. మందార బహుపుష్ప సుపూజితాయ తస్మై నకారాయ నమః శివాయ. మందారాలు ప్రతి దేవీ దేవతలకు ఎంతో శ్రేష్టమైనవిగా మన పురాణాలు చెప్తున్నాయి. ఈ వినాయక చవితికి మీ ఇంట్లో ఇలాంటి మందారమాలతో గణేశునికి అలంకరిస్తే కోటి శుభాలు జరుగుతాయి. వీటి కోసం ముందుగా మందారాలను తీసుకొని ఇలా నాటేసుకుంటూ, ముడులు వేస్తూ ఈ మాలను అల్లుకోవాలి. ఒకవేళ మీకు ఈ మాల నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.